Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ కూడా wish you a very happy Deepavali అండి. అందరూ దీపావళి బాగా సెలబ్రేట్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి బాంబులు అవి కాల్చేటప్పుడు. అండ్ ఇవాళ వీడియోలో ఇవాళ కిచెన్ క్లీనింగ్తో పాటు కొన్ని టిప్స్ ఇస్తాను. అండ్ అట్లానే దివాళీ కోసం కొన్ని ప్రీ ప్రెప్స్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి అంటే అవ్వదు కాబట్టి కొన్ని ఎలక్ట్రీషియన్తో చేయాల్సిన పనులు ఉంటాయి. అండ్ నేను కూడా కొన్ని కొన్ని అయితే చేస్తూ ఉంటానన్నమాట. అవి ఏం చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చెక్ చేయండి. అండ్ ఇప్పుడైతే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసేస్తాను. బిఫోర్ ఫెస్టివల్ మనం చేయాల్సిన కొన్ని వర్క్స్ అయితే ఉంటాయి కదా. సో అవి ఏంటంటే కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడము, స్టవ్ అట్లాంటివి క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అండ్ పూజకు కావాల్సిన సామాన్లు కానీ లేకపోతే డెకోర్కి కావాల్సిన ఐటమ్స్ కానీ అవి ఏవైనా ఉంటే అన్నీ బిఫోర్ డేనే చేసుకుంటానండి. సో that ఏంటంటే మనకి పండగ రోజు హెక్టిక్గా ఉండకుండా ఉంటుందన్నమాట. అండ్ డెకోర్ అయితే నేను ఆ రోజే చేస్తాను. సో దీపావళి ఏ రోజైతే ఉందో ముగ్గులు కానీ డెకరేషన్ కానీ అన్నీ కూడా సేమ్ డే చేస్తానన్నమాట. సో అందుకని నేను వీడియో కూడా డెకరేషన్ ఏమీ చూపించట్లేదండి. ఇవాళ నా ప్రీ ప్రెప్స్ మాత్రమే చూపిస్తున్నాను. కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునేటప్పుడు ఎండ్ టు ఎండ్ అన్నీ కూడా వాష్ చేసి మళ్ళీ పెడుతుంటానండి. ఈసారి అయితే ఆయిల్ టిన్ బాగానే ఉంది కాబట్టి నేనైతే చేయట్లేదు. ప్లాట్ఫామ్ మీద ఏ థింగ్స్ ఉన్నా లైక్ జ్యూసర్ కానీ ఎయిర్ ఫ్రైయర్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళా నీట్గా పెట్టేసుకుంటాను. అండ్ తీసిన సామాన్లు అన్నీ కూడా ఒక్కసారి అయితే వాష్ చేసేస్తాను. అండ్ డెకరేషన్ పూలతో చేస్తే ఆర్ ఎల్స్ లీవ్స్తో చేస్తే అవన్నీ మనం ఆ డేనే చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. అండ్ కొన్ని కొన్ని అయితే మనం బిఫోర్ డే చేసుకోవచ్చు, లైక్ స్టవ్ క్లీనింగ్ కానీ కౌంటర్ టాప్స్ కానీ ఇవన్నీ బిఫోర్ డే చేసుకుంటే బెటర్గా ఉంటుంది. మీరు లాస్ట్లో కిచెన్ చేసుకుంటే బెస్ట్ అండి, ఎందుకంటే కొంతమంది నాన్ వెజ్ తింటూ ఉంటారు కదా. సో బిఫోర్ డే ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే మనకి నాన్ వెజ్ అనేది కలవకుండా ఉంటుందన్నమాట. అండ్ మనం ఫ్రిడ్జ్లో కూడా కొన్ని ఐటమ్స్ నాన్ వెజ్ ఐటమ్స్ అవి పెడుతూ ఉంటాం కదా. సో అందుకనే బిఫోర్ డే అన్నీ క్లీన్ చేసుకుంటాను. అండ్ నేనైతే చింతపండు సబీనా పౌడర్ యూస్ చేసి బ్రాస్ కానీ కాపర్ కానీ సిల్వర్ కానీ వీటన్నిటికీ సేమ్ టిప్ అండి. లెమన్ కానీ ఆర్ ఎల్స్ టామరిండ్ కానీ, నా దగ్గర లెమన్ అవైలబిలిటీ లేదు కాబట్టి టామరిండ్ అయితే తీసుకున్నాను. So lemon with Sabina or else tamarind with Sabina powder అయితే యూస్ చేస్తాను. నేను పీతాంబరం అట్లాంటిది ఏమీ యూస్ చేయనండి, ఎందుకో నాకు పీతాంబరం తొందరగా బ్లాక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అట్లానే అనిపిస్తుందా? నెక్స్ట్ ఇంకా రైట్ సైడ్ అంతా ప్లాట్ఫామ్ క్లీన్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో బిఫోర్ డే ఇవన్నీ చేసుకుంటే బెస్ట్ అనమాట. అండ్ మనకి విండోస్ దగ్గర కూడా కొన్ని ప్లాంట్స్ అయితే పెట్టాను. యాక్చువల్‌గా టూ ఏ ప్లాంట్స్ పెట్టాను బిఫోర్. సో ఇప్పుడైతే కొన్ని ఎక్స్ట్రా ప్లాంట్స్ అయితే యాడ్ చేశా.
చిన్న సిరామిక్ పాట్స్ అయితే
పాట్స్ అయితే మళ్ళీ మెయింటెనెన్స్ కష్టం అవుతుందని చెప్పి ఇంట్లో ఉన్న వాటినే మళ్ళా యూస్ చేశాను. యాక్చువల్‌గా ఇప్పుడు చిన్న పాట్స్ చూపిస్తున్నాను కదా, అవైతే ఐకియాలో తీసుకొచ్చానండి. ఇదైతే artificial plant. So same natural లాగా అనిపించి తీసుకొచ్చాను. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది, బట్ బాగుందని తెచ్చానమాట. నెక్స్ట్ ఇక్కడ మనీ ప్లాంట్స్ కొన్ని కటింగ్స్ అయితే తీసుకొని అవి వాటర్లో పెట్టా. యాక్చువల్‌గా మనీ ప్లాంట్స్ ఇంట్లో ఎట్లా గ్రో చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇంట్లో గ్రో చేయటం చాలా ఈజీ అండి. కొంచెం లైట్ ఉంటే చాలు మనీ ప్లాంట్కి. లైట్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. లైట్ లేకపోతే మాత్రం గ్రో అవ్వదు. వాటరింగ్ ఎట్లా ఇవ్వాలంటే పూర్తిగా సాయిల్ హార్డ్ అయిన తర్వాత మాత్రమే వాటరింగ్ చేయాలి. లేదు అంటే మీరు రోజు పోస్తూ ఉంటే కనుక ప్లాంట్ అనేది గ్రో అవ్వదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చూపించేస్తున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్లో అన్నెసెసరీ ఐటమ్స్ అన్నీ తీసి పడేస్తానండి. అండ్ అట్లానే ఏదైనా బాక్సెస్ తోమాలి అంటే కనుక తోమి పెట్టేసుకుంటాను. యాక్చువల్గా ఇక్కడ కింద vegetable rack and fruit baskets ఉంటాయి కదా కింద ర్యాక్లో, సో అవైతే కొంచెం చండాలంగా ఉన్నాయి కాబట్టి అవైతే తీసేసి వాష్ చేసేసాను. అండ్ మనకి పూజ కావాల్సిన పువ్వులు అవన్నీ కూడా ముందు రోజే తీసి తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఆల్రెడీ తెచ్చిపెట్టేసామండి మార్నింగే. కిచెన్ అంతా ఒక్కసారి ఊడ్చేసేసాను. అండ్ ప్లాట్ఫామ్ చూసారా ఇప్పుడు అయితే ఎంత నీట్గా ఉందో. అండ్ బాగా డస్ట్ అయిపోయింది కాబట్టి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా కిచెన్లో సామాన్లన్నీ ఒక్కసారి ఆర్గనైజ్డ్గా పెట్టేస్తున్నాను అనమాట. ఎక్కడిదక్కడ పెట్టేసుకుంటే ఇంకా మనకి కిచెన్ అయితే రెడీ అనమాట నెక్స్ట్ డేకి. సో ఇందాక కొన్ని ఆరబెట్టాను కదండి వుడ్ ఐటమ్స్, అట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం ఎండలో పెట్టుకుంటే బెటర్ అనమాట, లేకపోతే ఫంగస్ వస్తుంది. అండ్ ఈవెన్ బ్రాస్ ఐటమ్స్ అయినా సిల్వర్ ఐటమ్స్ అయినా ఒక్కసారి మీరు ఎండలో పెట్టుకోండి, తడి ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత మీరు క్లాత్తో తుడుచుకొని కనుక యూస్ చేసుకుంటే మనకి మరకలు అనేవి రాకుండా ఉంటదన్నమాట. లేకపోతే మనకి డాట్స్ డాట్స్ లాగా పడుతుంది, మనం తోమినా కూడా నీట్నెస్ అనేది ఉండదన్నమాట. ఖచ్చితంగా ఇదైతే చేయండి. ఆర్ ఎల్స్ మీకు ఎండ లేకపోతే, ఎండలో పెట్టడానికి అవ్వకపోతే కనుక మీరు జస్ట్ క్లాత్ అయితే తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది చూస్తున్నట్టయితే సక్యులెంట్ అండి.
ఆర్టిఫిషియల్
ఇది గ్లాస్లో పెడదామని ట్రై చేస్తే అది కిందకి వెళ్ళిపోయింది. సో కొంచెం టిష్యూ యాడ్ చేసి లోపల టిష్యూ ఆర్ న్యూస్ పేపర్ ఏదైనా కానీ పెట్టేసి మీరు యాడ్ చేసుకొని పైన పెట్టుకుంటే మనకి లుక్ నీట్గా ఉంటుంది. అండ్ ప్లాట్ఫామ్ మీద అన్ని సామాన్లు కూడా సదిరేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా విండో దగ్గర కొన్ని ప్లాంట్స్ అయితే యాడ్ చేశానని చెప్పాను కదా, సో ఉన్న వాటితోనే ప్రాపగేషన్ చేసి నేను యాడ్ చేసుకుంటానండి, కొత్తగా ఏమీ కొననమాట. అండ్ సెరామిక్ పాట్స్ కొందామంటే చాలా కాస్ట్ ఉన్నాయి. అండ్ మనం మెయింటైన్ చేయాలి అంటే చిన్న పాట్స్ కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందుకనే ఉన్న వాటితోనే వాటర్లో పెట్టుకుంటే, వాటర్లో వేసామనుకోండి మనకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. నేను క్లే బాల్స్ కూడా కొందాం అనుకుంటున్నాను. సో క్లే బాల్స్ కొంటే కూడా మనకి మెయింటెనెన్స్ కొంచెం తగ్గుతుందని ఆలోచిస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా కిచెన్లో ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే బెటర్ అండి.
ఎందుకు
ఎందుకంటే మనకి లైట్ ఎక్కువ రాదు అండ్ ఆల్సో హీట్ కూడా వస్తుంది కాబట్టి మనీ ప్లాంట్ అయితే ఈజీగా సర్వైవ్ అవుతుంది. అన్నీ సర్దుకున్నాక ఒక్కసారి లుక్ చూసేయండి.
పండగ అంటే క్యూషన్స్ మార్చడం, బెడ్షీట్స్ మార్చడం ఇంకా కామనే కదా. సో నేను ఇవాళ అమెజాన్లో కొన్ని క్యూషన్ కవర్స్ అయితే తెప్పించి సోఫా కవర్స్ మీద అయితే పెట్టేశా. అండ్ మీరు కనుక ఇది చూస్తున్నట్టయితే చాలా చీపెస్ట్ అండి. So five covers only two fifty rupees ఏమో పడింది. ఎవరికైనా కావాలంటే లింక్ షేర్ చేస్తాను. క్వాలిటీ అంత సూపర్ కాకపోయినా బట్ డిజైన్ అది మనకి డైలీ యూసేజ్కి కాకపోయినా అప్పుడప్పుడు ఫెస్టివల్స్కి వేయడానికైనా చాలా బాగుందండి ఇది చూడటానికి. అండ్ కాస్ట్ తక్కువే కాబట్టి ఇట్లాంటి ఒక త్రీ ఫోర్ సెట్స్ తీసుకుంటే మనం కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. ఇంటీరియర్స్కి కాంప్లిమెంట్గానే కాకుండా ఇంటి లుక్ కూడా చేంజ్ అవుతుందండి. అండ్ ఒక్కసారి వేసిన తర్వాత మొత్తం చూపిస్తాను ఎట్లా ఉందో మీరే చెప్పండి. సో ఇంకా teapoy, sofa and dining table ఇలాంటివన్నీ కూడా ఈరోజు క్లీన్ చేసేసుకుంటున్నాను. And next day only decor plan చేద్దాం అనుకుంటున్నానండి. డెకోర్ విత్ ఫ్లవర్స్ కాబట్టి ఎండిపోతాయి మళ్ళీ బిఫోర్ డే చేసుకుంటే, అందుకనే నేను ఆ రోజే చేసుకుంటాను. ముగ్గు కానీ అండ్ డెకోర్ కానీ నేను ఆ రోజైతే పెట్టుకుంటా, సేమ్ డే ఫెస్టివల్ రోజు. కాకపోతే కొంచెం అర్లీగా స్టార్ట్ చేస్తాను, లైక్ లెవెన్ అలా స్టార్ట్ చేస్తాను. సో that ఫాస్ట్గా అయిపోతే మళ్ళీ ఈవినింగ్కి మనం ఏదైనా నైవేద్యం చేయాలన్నా దేవుడి రూమ్ సర్దుకోవాలన్నా కూడా టైం ఉంటుంది కాబట్టి నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయితే అయిందండి. సో ఈవినింగ్ ఇంకా గార్డెన్ ఒకసారి ఊడుస్తానన్నమాట డైలీ. ఎందుకంటే ఇప్పుడు ఫాలింగ్ సీజన్ కాబట్టి లీవ్స్ అన్నీ ఎక్కువ డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇదైతే ఉంటుందన్నమాట పని. సో మొత్తం గార్డెన్ ఒకసారి క్లీన్ చేసుకొని ర్యాంబో చోచోలకి ఫుడ్ పెట్టేసి ఇక్కడ నేను చిన్న చిన్న డెకరేషన్ ఐటమ్స్ మొన్న తీసాను. సో అవన్నీ ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ రీఅరేంజ్ చేసేస్తున్నాను. అండ్ అమెజాన్ నుంచి ఇంకో ప్రోడక్ట్ కూడా తెప్పించానండి. లైట్స్ పెడదాము హోమ్ ఎలివేషన్ పార్ట్లో అన్నట్టు తెప్పించాను అనమాట. సో అది ఏంటంటే దియాస్ లాగా ఉంటుంది కదా, అదైతే తెప్పించాను. సో ఇది నాకు కొనిన తర్వాత ఏమనిపించిందంటే చిక్కులు పడితే కష్టం అనిపించింది. సో ఇంతకు ముందు కూడా తీసుకున్నానండి లాస్ట్ ఇయర్ కూడా. అప్పటిది కూడా ఏంటంటే చిక్కులు పడింది. పెట్టేటప్పుడు కానీ లేకపోతే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత తీసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఓపికగా తీయాలి. అదర్వైజ్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇది మనం డైరెక్ట్గా ప్లగ్లో పెట్టి యూస్ చేసుకోవడం అండి. దీనికి ఏమీ బ్యాటరీస్, చార్జర్స్ అట్లాంటిది ఏమీ అవసరం లేదు. జస్ట్ మీకు ప్లగ్ పాయింట్ ఉంటే సరిపోతుంది. నేను పైన యాక్చువల్గా యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ కుదరక మళ్ళీ కింద అయితే పెట్టేశాను. మీకు లాస్ట్లో నేను అన్నీ చూపిస్తాను ఎట్లా అరేంజ్ చేశాను అన్నది.
అండ్ ఫెస్టివల్ ముందు నేను లైటింగ్ పార్ట్స్ అన్నీ ముందే చూసేసుకుంటానండి. యాక్చువల్గా ఇది బిఫోర్ డే కాదు, నేను వన్ వీక్ బిఫోర్ నుంచి ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా ఉన్నానన్నమాట. సో ఎలక్ట్రీషియన్ని పిలిపించి సో టెర్రస్ పైన అంతా కూడా బార్డర్ లాగా పెట్టించాను. లాస్ట్ ఇయరే తెప్పించానండి. సో ఈ ఇయర్ కూడా ఇదే పనిచేసింది. చక్కగా నేను బార్డర్ లాగా పెట్టేసా. దీన్ని రోప్ లైట్ అని కూడా అంటారు. సో దీనికి క్లాంప్స్ చిన్న చిన్నవి ఉంటాయి, ఆ క్లాంప్స్తో అరేంజ్ చేస్తారు. మనకి బయటకు కనిపించేలాగా పెట్టుకోవాలన్నమాట. సో that ఏంటంటే లుక్ వైజ్ బాగుంటుంది. అండ్ అది మనకి గోడ ఉన్న చోటల్లా ఇలాగ క్లాంప్స్ పెట్టించాము. గ్రిల్స్ ఉన్న చోట మనకి నాట్స్ అంటారు కదా, వాటితో అయితే టై చేసేసాము. నేను చూపిస్తానండి గ్రిల్స్ చోట ఎట్లా పెట్టించాను. అండ్ చాలా ఎండగా ఉంది వాళ్ళైతే, టెర్రస్ ఫుల్ ఎండ కొడుతుంది. మనకి క్లౌడ్స్ అట్లా కనిపిస్తుంది కానీ మోగెండలాగా ఉంది. కిందకు వచ్చేసరికి అసలు ఫుల్ టైర్డ్ అయిపోయానండి. చూసారా, గ్రిల్స్కి అట్లాగా నాట్స్ లాగా పెట్టించేసాము. సో ఇక్కడ క్రీపర్ ఉంది కాబట్టి క్రీపర్ మీద నుంచి తీసుకెళ్ళండి అన్నట్టు చెప్పాను. ఎంత మనకి పనోళ్ళు వచ్చినా కూడా మనం కూడా కొంచెం దగ్గరుండి వాళ్ళకి చెప్తేనే కరెక్ట్గా మనం అనుకున్న అవుట్పుట్ అయితే వస్తుంది. నేను ఇవి అవుట్పుట్ ఎట్లా వచ్చింది ఇవన్నీ కూడా కమింగ్ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. నెక్స్ట్ చూసారు, ఇక్కడ నుంచి క్రీపర్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నా. అండ్ వాళ్ళ మబ్బులు అయితే చాలా బాగా కనిపించిందండి, సీనరీ లాగా అనిపించింది. కింద డ్రాగన్ ఫ్రూట్స్ పెడితే ముళ్ళులు అవి గుచ్చుకుంటున్నాయి, పెట్స్ ఉన్నాయి కదా ఇబ్బంది ఎందుకని మేడపైన అయితే పెట్టించేశాను. సో ఇప్పుడిప్పుడు అవి కొంచెం గ్రో అయింది. అండ్ తనకి హెల్ప్ కూడా చేశానండి. అది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కొన్న తర్వాత నేను సరిగ్గా చుట్టలేదనమాట. అది చుట్టకపోయేసరికి అది బాగా మడతలు పడిపోయింది. పాపం చాలా కష్టపడి పెట్టారు. అండ్ డ్రాగన్ ఫ్రూట్లో కొన్ని
కలుపు వచ్చేసింది. సో కలుపు వచ్చేయటం వల్ల అవన్నీ తీసి పక్కన పడేసానండి. అండ్ టెర్రస్ కూడా క్లీనింగ్ చేశాను, కానీ నేను అదంతా వీడియో షూట్ చేయలేదు. నేను కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను టెర్రస్ ఎట్లా ఉంది అనేది. అండ్ ఫైనల్గా ఇట్లా అయితే చేసేసాము అనమాట. సో గ్రిల్కి అయితే పెట్టేసాము, పైన అయితే కుదరలేదు ఇంకా. అండ్ ఫ్రిడ్జ్ అవన్నీ కూడా క్లీన్ చేసేసిన తర్వాత అండ్ డెకోర్ ఐటమ్స్ కొన్ని అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇట్లాగా మనం బిఫోర్ డే చేసుకుంటే మనకి నెక్స్ట్ డే ప్రశాంతంగా ఉండొచ్చండి. అండ్
ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye, have a nice day.